హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం 22వ సర్గ సీతను గద్దించి గడువు పెట్టి రావణుడు వెనుదిరగటం. సీత పలికిన కఠినోక్తులకు రావణుడు పురుషుడు బుజ్జగించిన కొలది స్త్రీలు తమ వశం చేసుకో చూస్తారు. ఇష్టంగా మాట్లాడిన కొద్దీ పరాభవిస్తారు. చతురుడైన సారథి దారి తప్పిన గుర్రాలను లొంగదీసినట్లు నీ ఎడల నా కలహమోహము నా కోపాన్ని అణిచివేస్తుంది. మనుషులకు మోహం ఎప్పుడూ ప్రతికూలంగానే ఉంటుంది. అది ఎవరి మీద పడుతుందో వారు దండింపదగిన వారే. అయినా వారి ఎడల స్నేహము అభిమానము పుట్టిస్తుంది. నువ్వు చేతగాక వానప్రస్థుడైన రాముని మీదనే అభిమానం పెట్టుకుని ఉన్నా నువ్వు చంపదగిన దానివే అయినా అవమానించదగిన దానివే అయినా నా మోహం కారణం వలన నిన్ను చంపదలుచుకోలేదు. నువ్వు నా ముందు పలుకుతున్న ప్రతి మాట నిన్ను వధించతగ్గదిగానే ఉంది అని కఠినంగా చెప్పాడు. అప్పటికే అతను మిక్కిలి క్రోధపరవశుడై, నేను నీకు పెట్టిన గడువు అది ఇంకా 2 నెలలే మిగిలి ఉంది. ఈలోపు నువ్వు నా పడకకు నడిచి రావాల్సిందే. 2 నెలలు గడిచాక కూడా నువ్వు నన్ను ప్రియునిగా అంగీకరించకపోతే మా వంట వాళ్ళు నిన్ను ప్రొద్దుటి భోజనంగా వండేస్తారు అని గద్దించాడు. అది వింటూ చూస్తూ ఉన్న దేవకన్యలు గంధర్వకన్యలు మొహాలు పక్కగా తిప్పుకొని కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు. వారిలో కొందరు సీతను కళ్ళతో ఓదార్చారు, కొందరు పెదవులు కలిపి ఓదార్చారు. అది చూసి సీత ధైర్యం తెచ్చుకుని శౌర్యం తెచ్చుకుని, నీ శ్రేయస్సు కోరి నీకు ఇలాంటి క్రూర కృత్యం తగదని చెప్పడానికి నిన్ను మందలించే వారెవరూ ఇక్కడ లేరు. ఇంద్రుని భార్య శచీదేవి వంటి నన్ను కోరే దురాత్ముడవు నువ్వు తప్ప ఈ మూడు లోకాల్లోనూ మరొకడు లేడు. రాక్షసాధమా, అమిత తేజశాలి అయిన రాముని భార్యతో ఇలా అని నువ్వెక్కడికి వెళ్ళి ప్రాణాలు రక్షించుకోగలవు? రాముడు మత్తేపం వంటివాడు, నువ్వు క్షుద్రమైన కుందేలు వంటివాడువు. అడవిలో ఏనుగు కుందేలు యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో రాముడు నువ్వు యుద్ధం చేస్తే అలాగే ఉంటుంది. రాముని కళ్ళబడకుండా మాయ చేసి నన్ను తీసుకువచ్చావు. నీకు సిగ్గులేదు. నన్ను కామిస్తున్న నీ కళ్ళింకా రాలి పడిపోవేమి? దశరథుని కోడలను, రాముని భార్యను అయినా నన్ను దుర్భాషలాడుతున్న నీ జిహ్వ చీలిపోదేమి? నిన్ను ఇప్పుడే బుగ్గి చేయగలను. అందుకు నా భర్త అనుజ్ఞ లేకపోవడం వలన నా తపస్సు క్షీణమైపోతుంది కనుక ఊరుకుంటున్నాను. రాముని సన్నిధిలో ఉండగా నన్ను తీసుకురావడం నీ తరం కాదు. విధి నీకు చావు రాశాడు కనుకనే ఇలాంటి పనిచేశావు. నువ్వు కుబేరుని సోదరుడివి, బల పరాక్రమశాలివే. మరి నా భర్త అవతలికి వెళ్ళేటట్లు మాయ చేసి నన్ను తీసుకువచ్చావేమని నిలదీసి అడిగింది సీత. ఈ మాటలకు మంటలు పుట్టి రావణుడు సీతను కళ్ళెర్ర చేసి చూశాడు. అతను నల్లని మేఘములా ఉన్నాడు. అతని భుజాలు, కంఠము చాలా పెద్దవి. సింహబలుడు. అతను కిరీటం పర్వత శిఖరములా ఉంది. రకరకాల అంగరాగాలు, పూలదండలు ధరించి ఉన్నాడు. ఎర్రని బట్ట కట్టుకొని ఉన్నాడు. భుజకీర్తులు, తారాహారాలు కొంచెం ఎగుడు దిగుడుగా ఉన్నాయి. అతని కుండలాలు మాల సూర్యబింబంలాగా తళతళలాడుతున్నాయి. కల్పవృక్షములాగా మూర్తిమంతమైన వసంతంలాగా సకలాభరణాలు ధరించి ఉండిన శ్మశాన చైతన్యంలా అతను భయంకరంగా ఉన్నాడు. దీనికి తోడు కళ్ళు కూడా ఎర్ర చేసి అతను నల్ల త్రాచులాగా బుసకొడుతూ పరమ దరిద్రుడు, నీతిహీనుడు అయినా రాముణ్ణి ఇంకా మర్చిపోకపోతే నేను సూర్యుడు చీకటిని నాశనం చేసినట్లు నేను నిన్ను నాశనం చేసేస్తాను అని గద్దించి అక్కడి నుంచి వికృత రూపిణులైన రాక్షసాంగనలందరినీ చూసి, మీరందరూ కలిసి సీత త్వరగా నా వశమయ్యేటట్లు బోధ చేయండి. ఈమెకు ఇష్టం వచ్చినట్లు చేసినా సరే, వ్యతిరేకంగా చేసినా సరే, మీరేం చేసినా ఇబ్బంది లేదు. సమాధాన భేదాలే కాదు, చివరికి దండోపాయం అవలంబించి అయినా సరే ఈమెను నా స్వాధీనం చేయాలి అంతే అని పదే మాటలు చెప్పి సీతకేసి చూస్తూ ఉరిమాడు.
అప్పుడు అతని చిన్న భార్య అయిన జానమాలిని ముందుకు వచ్చి అతన్ని కౌగలించుకుని, మహారాజా, నువ్వు నాతో క్రీడించు. దరిద్రురాలైన ఈ మానవ స్త్రీతో నీకేం పని? నీ భుజ బలార్జితులైన దివ్య భోగాలను అనుభవించే యోగము ఈమెకు బ్రహ్మ రాయలేదు. తన మీద ఇష్టం లేని దానితో క్రీడిస్తే శరీరానికి క్లేశం కలుగుతుంది. ప్రీతి కలగాలంటే ఇష్టం ఉన్న దాంతో క్రీడించాలి అని చెప్పింది. ఇది విని మందహాసం చేస్తూ రావణుడు భూమి అదిరేటట్లు అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. వెంట వచ్చిన కాంతా బృందం అంతా అతనితో కలిసి వెళ్ళిపోయారు. 23వ సర్గ. దైత్యకాంతలు సీతకు బుద్ధులు చెప్పడం. ఇలా చెప్పి రావణుడు వెళ్ళిపోగానే వికృత స్వరూపిణులైన రాక్షస స్త్రీలందరూ సీత చుట్టూ చేరారు. ఓసి సీత, రావణుడంటే పులస్త్యుని వంశీయుడు, చాలా ఘనుడు. అతనికి భార్యవైతే నీకెంత ఘనత కలుగుతుందో నువ్వు గుర్తుంచుకో లేకుండా ఉన్నావు. ప్రజాపతుల ఆరుగురిలోనూ పులస్త్యుడు నాలుగో వాడు. అతను బ్రహ్మమానసపుత్రుడు. పులస్త్యునకు విశ్రవసుడు మానసపుత్రుడు. అతను మహా తేజశాలి, మహర్షి ప్రజాపతులతో సమానుడు. రావణుడు అతని కొడుకు. నువ్వు అతనికి పట్టమహిషి అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పిన మాట విను అని ఏకటజ చెప్పింది. తర్వాత హరిజట అనే రాక్షసి కళ్ళు ఒళ్ళు తిప్పుకుంటూ దగ్గరికి వచ్చి, రావణుడంటే సామాన్యుడనుకుంటున్నావేమో, 33 కోట్ల దేవతలను జయించాడు, దేవేంద్రుని కూడా జయించాడు. అతనికి నువ్వు ప్రియ భార్యవై ఉంటే ఎంత బాగుంటుందో ఆలోచించుకో అంది. వెంటనే ప్రగస మండిపడుతూ, మా రావణుడు మహా పరాక్రమశాలి, యుద్ధములో వీపు చూపటం ఎరుగనివాడు, అపర బలశాలి, వీరాది వీరుడు. అతనికి భార్యమై ఉండటానికి నీకేమీ కష్టము? తన భార్యలందరిలోనూ సాటిలేనిది, తనకు అత్యంత ప్రీతిపాత్రురాలైన మండోదరి కంటేను నిన్నెక్కువగా ప్రేమిస్తాడు రావణుడు. అతని అంతఃపుర స్త్రీలందరూ జగదేక సుందరులు. వారందరినీ విడిచి రావణుడు నిన్నే ఏలుకుంటాడు అని చెప్పింది. వికట అనే రాక్షసి వచ్చి రావణుడు దేవతలను, నాగులను, గంధర్వులను అనేక మార్లు జయించాడు. అతను నిన్ను మోహించి నీ పాదాలను ఆశ్రయించి వచ్చాడు. నీచురాలువు కాకపోతే అలాంటి వానికి భార్యగా ఉండగా నువ్వెందుకు ఇలా అవస్థల పాలవుతావు అని అడిగింది దుర్ముఖి అనే రాక్షసి. రావణుడంటే ఏమిటో అనుకుంటున్నావు? అతనంటే భయపడి తపండు తపింప చేయలేడు, వాయువు వీల్చలేడు. అలాంటి వాణ్ణి నువ్వెందుకు తిరస్కరిస్తావు? రాక్షస ప్రభువు భర్తగా స్వీకరించక నీకు దుర్బుద్ధి ఏమిటి? మా మాట విను, మేము నిజం చెబుతున్నాం. మా మాట వినకపోతే నీ ఆయువు మూడిందన్న మాటే అని గద్దించింది. 24వ సర్గ. సీత హనుమంతుడున్న చెట్టు క్రిందకు వచ్చి కూర్చోవడం. అంతటితో ఊరుకోక ఆ రాక్షసాంగనలు సీత రావణుని అంతఃపురం